హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరొక శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకుంటానండి. పద్మాకరం దినకరో వికచం కరోతి చంద్రో వికాసయతి కైరవ చక్రవాళం నాభ్యర్థితో జలధరోపి జలం దదాతి సంతః స్వయం పరహితే విహితాభియోగాః. ఎంత చక్కని మాట అంటే, పద్మాకరం దినకరో వికచం కరోతి. ఆయన సూర్యభగవానుడు తామర పువ్వుల్ని, పద్మములని, ఆయన సూర్యోదయం అవుతూనే అవి వికసిస్తాయి, సూర్యాస్తమయానికి ముకుళిస్తాయి. అవి అడిగాయని ఆయన వాటిని వికసింపచేయడు. తన సహజ స్వభావంగా ఆ పద్మాలకు ఆయన చైతన్యాన్ని ఇస్తాడు. అలాగే చంద్రుడు చంద్రోదయంతో కలువలు వికసిస్తాయి. సూర్యుడు వచ్చే ముందుగానే, పగటి కిరణాలు వచ్చే లోపుగానే, చంద్రుడు అస్తమించగానే అవి ముక్కుళిస్తాయి. అలాగే అలా ఆ విధంగా కలువలు అవి అడగకుండా చంద్రభగవానుడు ఓషధులన్నింటినీ ఉత్తేజపరిచినట్టుగా ఈ కలువల్ని కూడా వికసింపచేస్తాడు. అదేవిధంగా మేఘాలు కూడా భూమి మీది సస్యములు అంటే పంటలు అడగకుండానే తన సహజ స్వభావంగా ఆయన జలాన్ని వర్షింపచేస్తాడు, దానంగా ఇస్తాడు. అదేవిధంగా సంతు పురుషులు, మహాత్ములు పరోపకారం సహజ లక్షణంగా కలిగి ఉండి ఎవరూ అడగకుండానే తమకు చేతనైన మంచిని సమాజానికి చేస్తూ ఉంటారు. ధనం దానం చేస్తూ ఉంటారు, అలాగే ఎవరికైనా సహాయం చేస్తూ ఉంటారు, జ్ఞానం దానం చేస్తూ ఉంటారు, సత్యధర్మాలని ప్రచారిస్తూ ఉంటారు, సమాజానికి మేలు చేయాలని ప్రయత్నిస్తారు. అలాంటి వాళ్ళ గురించి ఒకప్పుడైతే ఒక భయం ఉండేది. ఫలానాయన మంచివాడు, సత్పురుషుడు, సత్యాన్ని ధర్మాన్ని ఆచరిస్తాడు, ఆచరించాకే ప్రచారిస్తాడు, అలాంటి వాడికి ఆగ్రహ అనుగ్రహ సామర్థ్యాలు ఉంటాయి, ఆయన ఏదన్నా అంటే అది వరం ఇచ్చినా శాపం ఇచ్చినా ఫలిస్తుంది, కాబట్టి ఫలానాయన మంచివాడు, అతని జోలికి వెళ్ళకండి, ఆయన ఏదన్నా అంటే ఆయనకు వాక్శుద్ధి వాక్సిద్ధి కూడా ఉన్నాయి అనేవాళ్ళు. ఇప్పటిలాగా పాపం మంచోడు అని మంచితనం జాలి పడే గుణంగా ఉండేది కాదు. మంచితనం గౌరవించే గుణంగాను, వాళ్ళ పట్ల జాగ్రత్త పడి చక్కని ప్రవర్తనని గౌరవాన్ని కలిగించే విధంగా సమాజం నడుచుకుండేది. అక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణించాం.
కార్యకారణాలు ఏమిటో సామాన్యులుగా మనం విశ్లేషించుకోదగినవి. నా వీడియోల్లో చాలాసార్లు నేను ఎందుకు ఈ తిలా పాపాన్ని తలా పిడికెడు అన్ని రంగాల వారు, ముఖ్యంగా మీడియా, సినిమా, రకరకాల కళలన్నింటినీ ఖూనీ చేసేసి ఏకైక వినోదంగా సినిమా పరిణమించి దానికి మీడియా సపోర్ట్ ఇచ్చాక ఇదిగో సమాజం సత్పురుషుల్ని అసలు లెక్క చేయని స్థితికి తీసుకొచ్చేసింది. అదేవిధంగా సత్పురుషులు కాని వాళ్ళని కూడా మీడియా చెల్లించేసరికి ఆ రంగానికి సత్పురుషులన్న వాళ్ళకి ఏది ప్రామాణికం అన్న స్థితికి సమాజం కూడా ప్రయాణించింది. ఎందుకంటే నాయనా పులి వచ్చే కదా నాయన. ఈ ఒకతన్ని ఇతడు సత్పురుషుడు అని మనం గౌరవించాక తర్వాత అతడి దౌష్ట్యపు చరిత్ర అంతా బయటకు వస్తే సిగ్గుపడతాం. మరొకరి పట్ల అంతే, పాలతో మూతి కాలిన పిల్లి మజ్జిగ ఊది తాగిందన్నట్లుగా తయారైపోతాం. కాబట్టి దీనికి కార్యకారణ సంబంధాలు ఏమిటో మనమే విశ్లేషించుకోవాలి. సామాన్యులుగా సమాజంలో మనము ఒక భాగంగా సమాజాన్ని శుద్ధి చేసుకుని సంస్కరించుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరము చేయాలి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also. Thank you for watching.